లత గవర్నమెంట్ కాలేజీలో చదువుతుంది. అక్కడ పిల్లలు అందరికంటే తానే బాగా చదివేది. ఆ కాలేజ్కి మంచి పేరు తెచ్చింది. కార్తిక్కి లత అంటే చాలా ఇష్టం. కానీ తను ఎప్పుడూ హద్దులు దాటలేదు. వీరిద్దరికీ మంచి స్నేహం ఉంది. అది ఎక్కడ పాడవుతుంది అని చెప్పడానికి సంకోచించేవాడు. తన ప్రేమను మనసులోనే దాచుకున్నాడు. కానీ ఆ రోజు కాలేజ్ ఆఖరి రోజు ఎలా అయితే ఏమని ధైర్యం చేసి లతకు తన ప్రేమ సంగతి చెప్పాడు. దీనికి లత మౌనంగా వెళ్ళిపోయింది. మరుసటి రోజు కార్తిక్ దగ్గరకు వచ్చి, చూడు కార్తీక్, నువ్వు నన్ను ప్రేమించడం తప్పేమీ కాదు, కానీ మన వయసు సరికాదు. సరే, ఒకవేళ నన్ను పెళ్లి చేసుకున్నావ్ అనుకో, ఎలా పోషిస్తావు అని ప్రశ్నించింది. దీనికి కార్తిక్ దగ్గర జవాబు లేదు. నన్ను క్షమించు లత, నువ్వు అన్నది కూడా నిజమే. నేను మళ్లీ మంచి స్థాయికి వచ్చినప్పుడు నిన్ను కలుస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. దాదాపు ఐదు సంవత్సరాలు గడిచాయి. లత వెళ్తున్న దారిలో ఒక వ్యక్తి అడ్డంగా నిలుచున్నాడు. లత తన వంక కోపంగా చూసింది. అతని మొహానికి స్కార్ఫ్ కట్టుకుని ఉన్నాడు. కళ్ళకి కళ్ళజోడు. ఎవరూ అని చూస్తూ ఉంది. అప్పుడు ఆ వ్యక్తి తన ముఖంపై ఉన్న స్కార్ఫ్ నీ తీశాడు. లత ఆశ్చర్యానికి గురైంది. అది మరెవరో కాదు, కార్తీక్. అరేయ్ కార్తీక్, నువ్వు ఎంత మారిపోయావు అని అంది. కాని నువ్వు మాత్రం అప్పటికి ఇప్పటికీ అదే అందం, అస్సలు మారలేదు అన్నాడు. లత నవ్వుకుంటూ, పద కార్తీక్, అలా నడుస్తూ మాట్లాడుదాం అంది. ఓయి లత, ఇంకేంటి, ఇప్పుడు నాకు మంచి ఉద్యోగం వచ్చింది. జీవితంలో బాగా సెటిల్ అయ్యాను. కాని ఒక తోడు ఉంటే బావుంటుందని చూస్తున్నా. ఏమంటావ్ అన్నాడు. సరే అయితే మా అమ్మానాన్నని అడుగు అని చెప్పింది. టక్కున అక్కడ నుంచి మాయమై మరుసటి రోజు తను లేచేసరికి లత ఇంట్లో ప్రత్యక్షమయ్యాడు. లత తల్లిదండ్రులను ఒప్పించేశాడు. ఇంకేముంది, అంతా సంతోషమే. వీరిద్దరి పెళ్లి ఘనంగా జరిగింది. అసలే ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా. కార్తీక్ ఆఫీస్లో చెప్పి పది రోజులు సెలవు తీసుకున్నాడు. పెళ్లి అయిన కొత్త కనుక ముద్దు ముచ్చట్లలో తేలుతున్నారు. కార్తిక్, లత ఇద్దరూ సరదాగా హనీమూన్కి వెళ్లి తిరిగి వచ్చారు. వీరు తిరిగి రాగానే కార్తిక్ అమ్మానాన్న తీర్థయాత్రలకు వెళ్లారు. లత, కార్తిక్ ఇద్దరూ ఒకరికి ఒకరు అన్నట్టుగా ఉన్నారు. అసలే ఇంట్లో కూడా ఎవరు లేరు. ఇక వీరి ప్రేమకి అవధులే లేవు. అలా రెండు నెలలు గడిచాయి. లత ఉదయాన్నే నిద్రలేచింది. కార్తిక్, లతా కాస్త తలనొప్పిగా ఉంది, కాఫీ ఇవమ్మా అన్నాడు. లత కాఫీ పెడదామని వంటిట్లోకి వెళ్ళింది. లత వెళ్ళి పావుగంట అవుతుంది, ఇంకా రావట్లేదు. దీంతో కార్తిక్ లతా, లతా అని పిలిచాడు. కాని లత జవాబు ఇవ్వలేదు. ఏమైందని వెళ్ళి చూడగానే లత కళ్ళు తిరిగి పడిపోయింది. వెంటనే తన ముఖంపై నీళ్లు చల్లి లేపాడు.
లతను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు. డాక్టర్ లతను పరీక్షించి తను నెల తప్పిందని చెప్పారు. కార్తీక్ ముఖంలో వేయి దీపాల వెలుగు వెలిగిపోయింది. లత దగ్గరకు పరిగెత్తుకుని వెళ్లి గట్టిగా హత్తుకున్నాడు. ఇద్దరు ఎంతో ఆనందంగా ఉన్నారు. హాస్పిటల్ నుండి ఇంటికి వస్తున్నారు. హఠాత్తుగా ఒక లారీ వచ్చి వారిని గుద్దేసింది. లారీ దాటికి ఇద్దరూ ఎగిరి పడిపోయారు. బండి కూడా చెల్లాచెదురై పడిపోయింది. దారిలో వెళ్లేవారు వీరిని చూసి హాస్పిటల్లో చేర్పించారు. కార్తీక్ అమ్మానాన్నలకు విషయానికి చెప్పారు. వెంటనే వారు కూడా బయలుదేరి వచ్చేశారు. వీరు కళ్ళు తెరవడానికి వారం రోజులు పట్టింది. కార్తీక్కు మెల్లగా స్పృహ వచ్చింది. కాని అతడి కండిషన్ క్రిటికల్గా ఉందని డాక్టర్ చెప్పారు. వెంటనే లతను చూడాలి అని పట్టుబట్టాడు. స్ట్రెచర్ మీద తీసుకుని వెళ్లి చూపించారు. నన్ను క్షమించు లత, నా వల్లే ఇదంతా, నేను జాగ్రత్తగా చూసుకోలేదు, క్షమించు అని చూసి ఏడ్చాడు. తన నుదుటిపై ముద్దు పెట్టి లత చేతిని గట్టిగా పట్టుకున్నాడు. వాళ్ళ అమ్మకు, అమ్మా తను గర్భవతి అని చెప్పి వెళ్ళిపోయాడు. కార్తీక్ చనిపోయాడు. కార్తీక్ తల్లిదండ్రులిద్దరూ కుప్పకూలిపోయారు. అరగంట తరువాత లతకు స్పృహ వచ్చింది. అత్తయ్య కార్తీక్ ఎక్కడ అని అడిగింది. అంతా బాధతో ఏడుస్తున్నారు. ఏమైంది అత్తయ్యా, నా కార్తీక్కు ఏమైంది అని అడిగింది. కార్తీక్ ఇక లేడమ్మా అని ఏడుస్తుంది. ఏమైంది? నేను కార్తీక్ను చూడాలి అని అరిచింది. అక్కడ ఉన్న కార్తీక్ శవాన్ని చూసి గుండె పగిలేలా ఏడ్చింది. కార్తీక్ వాళ్ళ అమ్మ, ఊరుకో అమ్మా, ఏడవకు, మన అదృష్టం బాగుండి నీ కడుపులో బిడ్డ అయిన బ్రతికింది. అంత అయిపోయింది ఎన్నారు. లత ఇంకా ఏడుస్తూ ఉంది. ఆ విషయాన్ని జీర్ణించుకోలేకపోయింది. నేను ఎందుకు బ్రతికి ఉన్నాను అత్తయ్యా? కార్తీక్తో పాటే నేను చనిపోవలసింది అని బాధపడుతుంది. నువ్వు చాలా అదృష్టవంతురాలవి, ఏ దేవుడి కరుణించాడో నువ్వు వెళ్ళి గడ్డి ఉండే ప్రదేశంలో పడ్డావు. కాని నీ తలకు మాత్రం ఏదో రాయి తగిలిందని డాక్టర్ చెప్పారమ్మ అంది. కార్తీక్ను మాత్రం మర్చిపోలేకపోతుంది. కాలం గడిచింది. తొమ్మిది నెలలు నిండాక పండంటి మగ్బిడ్డ జన్మించాడు. అచ్చు కార్తీక్ లాగే ఉన్నాడు. ఆ బిడ్డలో కార్తీక్ను చూసుకుని గడుపుతుంది. నీతి: జీవితం ఒక ఆట, కానీ ప్రేమ గెలిచినా ఓడినా జ్ఞాపకాలను మాత్రం వదిలి వెళ్తుంది.